బిర్యానీ అయితే చాలా ఎక్కువ ఉందండి. అందులోకి 3 లెగ్ పీసులు, 2 కోడిగుడ్లు ఉన్నాయి. ఇది ఇప్పుడు ఒకరు కంప్లీట్ చేయాలి. తమలపాకు గడ తిప్పలు చూడాలి కానించి.
వీడి ఫ్యూచర్ నాకు కనబడిపోతుంది అన్నయ్య. వీడికి
చేరు వేసుకుంటున్నావా? నాది వేసుకో, నాది వేసుకో.
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది సార్.
దిష్టి పెట్టకండి.
2 నిమిషాలు మళ్ళీ.
నీకు బాగా మదం ఎక్కిందిరా గోవర్ధన.
ఓహో, తినేస్తావు అయితే?
తినేస్తానా?
అందుకేనా ముక్కుతా ముక్కుతానే అని.
ఇప్పుడు ఉంటుందమ్మ ఒక్కొక్కరికి.
ఈ రసనాల టాబ్లెట్లేనా?
చెప్పలేదు
ఇద్దరికి ఇచ్చారా? సరిగ్గా బాత్రూంలో కూర్చుంటాం పోయి
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
ఫోన్ చేస్తాను
అని వీళ్ళు ఎలా మాట్లాడుకుంటుంటారో నేను తినేస్తుంటాను. మీరు ఏమి అసలు బెంగెట్టుకోకండి, అయిపోద్ది. ఇవాళ అయితే ఉండదు.
నువ్వు
ఆటగాళ్ళు ఆటగాళ్ళు అయిపోయారు. ఇంకా
ఆటగాళ్ళు ఆటగాళ్ళు అందరు చూసేస్తున్నారు వీడియో. మంచి ఆటగాళ్ళ.
ఏండోయ్ అందరికీ నమస్కారం అండి. మీరు అందరూ మంచుకుంటారు అనుకున్నానండి. మిమ్మల్ని ఉంచడానికి మరొక మంచి వీడియో అయితే వస్తామండి. అదేనండి కుండ బిర్యాని eating challenge. అదేనండి, మేమైతే కుండ బిర్యాని అయితే తెచ్చామండి. ఇప్పుడు ముగ్గురులో ఎవరు తింటారో ఫస్ట్ కొంటే వాళ్ళు గెలిచినట్టండి. మేమైతే ఛాలెంజ్ అయితే చేయబోతున్నాం. ఈ 3 కొండల్లో ఎవరైతే ఫస్ట్ తింటారో వాళ్ళైతే గెలిచినట్టండి. ఎవరిద్దరైతే లేట్గా బిర్యానీ తింటారండి వాళ్ళైతే ఓడిపోయినట్టండి. వాళ్ళకైతే చాలా దారుణమైన పనిష్మెంట్లు అయితే ఉంటాయండి. అదేటో మీరు ఈ వీడియోని చివరి వరకు చూస్తే మీకు బాగా అర్థమవుతుందండి. అలాగే ఈ వీడియో క్రేజీ క్రేజీగా చాలా కామెడీగా అయితే ఉంటుందండి. మీరైతే ఈ వీడియోని ఫుల్ వరకు చూసి చాలా బాగా నవ్వుకుంటారండి. ఇంకా లేట్ చేయకండి, మేమైతే ఛాలెంజ్ అనేది స్టార్ట్ చేస్తామండి. మీరైతే ఈ వీడియోని ఫుల్ వరకు చూసి ఒక లైక్ అనేది కొట్టండి, మీకైతే చాలా బాగా నచ్చేద్ది. మేమైతేనండి రాజమండ్రిలో ఉన్న అరస కుండ బిర్యానీ అయితే తెచ్చామండి. అక్కడైతే చాలా బాగుంటుంది, అందుకనే తెచ్చాం. ఇదైతేనండి ఒక కుండ వచ్చి ఇద్దరు కంప్లీట్ చేస్తే సరిపోద్ది. కానీ మేము ఏంటంటే మనిషికి ఒక కుండ చొప్పున కంప్లీట్ చేయాలి. ఈ ఛాలెంజ్ అయితే మీరు చూడడానికి చాలా టఫ్గా ఉంటుందండి. అలా చేయడానికి కూడా చాలా కష్టంగా ఉంటుందండి. ఎందుకంటే ఎక్కువ కదా, తినలేము. మీరైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి ఈ వీడియోని చూసి. ఇంకా లేట్ చేయకండి, ఛాలెంజ్ అనేది స్టార్ట్ చేద్దాం. ఈ ఛాలెంజ్ లో ఫస్ట్ ఎవరు తినాలని మేమైతే పెద్ద దెబ్బలాట అయితే అయిపోతుందండి. అందుకే చిన్నప్పుడు మనం ఛాలెంజ్ లో ఎవరు ఫస్ట్ తినాలని ఒకటి అయితే ఉంటుంది కదండి, గేమ్ లాంటిది ఉంటుంది కదండి, గేమ్ లాంటిది.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు.
అలాంటిదైతే అయిపోతున్నాను. ఇది ఎవరికరా?
ఓకే, ఇది నీకే తమలపాకు గడి.
ఇది ఇది అదండి ఫస్ట్ కొంట తామలపక్కడి తినాలి, ఆ తర్వాత నేను, ఆ తర్వాత శనక్కేగాడు.
కొండ చూడండి ఎంత ఉందో, మరి తినగలుగుతానో లేదో కామెంట్
మేము బో గట్టిగానే ఉన్నాయండి ఇందులోని ముక్కలు గుడ్లు. మరి ఒకరు తినగలరో తినలేరో తెలియదు కానీ
చాలా ఎక్కువ అయితే ఉందండి బాబు ఇది. మరి తినగలుగుతానో లేదో, మరి ఈ ఎలా నేను గెలుతానో గెలను, గెలుతానో గెలను.
అది అవదమ్మా.
నువ్వు ఎప్పటికీ వెళ్ళ, నువ్వు ఎప్పటికీ వెళ్ళ.
ఇంకా బోల్డ్ ఉంది లాగా.
అంత బిర్యానీ ఉంది ఇంకా లోపల అయిపోయి ఇవాళ కూడా అవుట్ నేను.
ఏ గెలుతారా, ట్రై చేయి.
అమ్మ మండే బిర్యానీ దొక్కులా ఉంది. ఇంకా ఉంది.
ఎక్కడ ఉంది?
ఉడుచు ఉడుచు.
కొట్టు చచ్చిపోతున్నారు.
లేదు ఇందులోని.
అదేంటి ఎంత వచ్చింది?
అయ్యి బాబు తినగలరా? బిర్యానీ అయితే చాలా ఎక్కువ ఉందండి. అందులోకి 3 లెగ్ పీసులు, 2 కోడిగుడ్లు ఉన్నాయి. ఇది ఇప్పుడు ఒకరు కంప్లీట్ చేయాలి. తమలపాకు గడ తిప్పలు చూడాలి కానించి.
తినేయగలవా?
మొత్తం తినేస్తాను.
ఛాలెంజా?
ఛాలెంజ్.
ఇంకా నిమిషాల్లో తినగలవా?
అన్నీ నేను చెప్పలేను కానీ తింటాను, తినేస్తాను.
ఇంకా సోది మానేసేసి రెడీ నొక్కండి. ఇంకా స్టార్ట్ రా. తమలపాకు వేసుకోమ్మా మ్యూజిక్.
రే అంత వేసేసుకోకురా, ఈ రెస్టారెంట్ పడేసుకుంటే, ఈ రెస్టారెంట్ పడేసుకుంటే.
చిచ్చి బాబు అందులో మాట్లాడకరాదు.
చీర వేసుకుంటున్నావా? నాది వేసుకో, నాది వేసుకో.
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది సార్.
ఇరే ఏమిట్రా అది వేసుకుంటున్నది?
చేరువా చేరువా.
చేరువా
నాకు ఇచ్చారు కదరా. అది అంటున్నాను. మంచిలు తాగకూడదురా తినేదాకానే.
అయ్యి బాబాయ్ చచ్చిపోయాడు. గుచ్చుకో అన్నాడు. కంగారు పడిపోక స్లోగానే తిను. అయ్యి బాబా అది తింటరా బాబా, అలా తినేస్తున్నారు రాళ్ళు తిండి. ఓ దున్నేసాడండి మొత్తం. అందులో ప్లేట్లో సగం అయితే తినేసాడు. తినేస్తాడు అనుకున్నాను. ఈసారి ఖచ్చితంగా తమలపాకు గడి గెలిచే ఛాన్సెస్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే ఇంటికాడ 3 రోజులు తింటాం మానేసాడండి ఈ ఛాలెంజ్ కోసం.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
3 రోజులు తింటాం మానేసావా?
మొన్న కస్టమర్ కేర్ తోటి ఏటి పులిహోర కలిపేస్తుంది ఏంట్రా?
జీరో బ్యాలెన్స్ చేయించుకోమంటుంది.
పులిహోర కలిపేస్తున్నావా?
మొన్న సేపు డబ్బులు, మొన్న సేపు డబ్బులు.
ఒరి నీకు హిందీ మాట్లాడుతున్నా వచ్చా? హిందీలో 4 మొక్కల సొల్లు, 4 మొక్కల సొల్లు.
అబ్బాబ్బాబ్బా ఏం చేస్త్రీ, ఏం చేస్త్రీ, ఎప్పుడు ఇలాగే చేస్తారా? ఈ మధ్యలో చేస్తున్నారా?
తమలపాకడి కాస్త తాటి తాండ్ర అయిపోయాడండి, తాటి తాండ్ర అయిపోయాడండి.
మూర్తి గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి.
నేను తినలేను.
బలి బలి.
భయపడ్డాడా? భయపడ్డాడా?
తమలపాకుడు అయితే 18:39 నిమిషాలకైతే ఆపేయడండి. నేను తినలేను రా బాబు అని దండం పెట్టేసాడు. ఆడికైతే పనిష్మెంట్ చాలా కఠినంగా ఉంటుందండి. ఇంక సెకండ్ అయితే నేను తినదే, నేను స్టార్ట్ చేస్తాను. తమలపాకుడు అయితే ఓడు.
రాలిపోయే పువ్వా నీకు రాగా.
డైరీ దెబ్బేసి కూడా ధైర్యం వాటం తిన్నాను. ఇప్పుడు అయితేనండి కుండలో బిర్యానీ అంతా ప్లేట్లో సర్దేశాం. ఇది కంప్లీట్ చేయాలి. అందరికీ ఎలాగో నాకు అలాగే బిర్యానీ. ఇదంతా తింటానో లేదో కామెంట్ చేయండి. నేను గెలుస్తానో లేదో చూడండి.
చచ్చిపోతావు అయితేనే బిర్యానీ.
సినుకులు పడుతున్నాయి, ఏం చేద్దాం సాయి?
డాన్స్ చేద్దాం.
ఏ పాటకి?
నేను వస్తానంటే ఆ సాంగ్ చేద్దాం. దిష్టి పెట్టకండి.
2 నిమిషాలు మళ్ళీ.
నీకు బాగా మదం ఎక్కిందిరా గోవర్ధన.
దెయ్యం పట్టుకున్న దానిలాగా ఏమి పొట్ట. అరే
ఓం భగ భుగే భగిని భాగోదరి భగవాసనే.
ఓడిపోయారు.
కరెక్ట్గా 13 నిమిషాలకి అయితే ఓడిపోయాడు. ఇంక నెక్స్ట్ అయితే నేను ఉన్నాను, నేను గెలాలని అందరూ కోరుకోండి.
నేనైతే ఓడిపోయానండి. ఒకవేళ శనక్కాడి కూడా ఓడిపోయాడంటే ఆడికి కూడా పనిష్మెంట్ ఉంటుంది. అది ఎవరెత్తారంటే మా అమ్మ ఎత్తది.
అయ్యి బాబు
బాబు శనక్కే మమ్మల్ని ఓడించేస్తావా?
భోజనంబు వింతైన వంటకంబు వియ్యాల వారి విందు.
జీర్ణం జీర్ణం అంతా జీర్ణం అంతా నాదే.
నీదేనా? తినేస్తా, గెలిచేస్తా?
గెలిచేస్తాను.
స్టార్ట్ చేయరా. సిద్ధం. తినేస్తున్నాడు అబ్బాయి.
ఎలా ఉంది?
బిర్యానీ.
ముక్ ముక్.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
పోన్లే.
కాసు గూకున్నాయి.
తినలేకపోతే దొరగారులు వెనకాల. నీకుంది నీకుంది నా కొడక కాపలాదారులు అరుగు.
తింటే లచ్చ ఇస్తాను.
ఏంటి తినేస్తాడు?
తింటే లచ్చ ఇస్తాను.
ముందు నా దగ్గర తీసుకున్న 3,000.
అంటే అది
సాంప్రదాయంగా జోడు తీసి తింటున్నాడు రా.
కాకి ఎందుకు నల్లగుందో చెప్పు నాకు.
కాకి కాబట్టి నల్లగా ఉంది.
మరి సాయిగాడు ఎందుకున్నాడు? మరి సాయిగాడు ఎందుకున్నాడు?
ఇవే తగ్గించుకుంటే మంచిది.
ఎందుకున్నాడు?
నేను ఒక విషయం చెప్పనా?
ఇస్మద్దు విషయం చెప్పు.
మీ కలర్ నా కాలు కింద, నా కలర్ మీ నెత్తి పైన.
అక్కడైనా ఇంకా ఎక్కడ ఉండవా కలరు? అక్కడైనా ఇంకా ఎక్కడ ఉండవా కలరు?
చూసారా సార్ డబుల్ యాక్షన్?
మీద కూడా నీ కలరే ఉందిరా.
ఆడిని తినేకుండా ఏదోలాగా ఆపరా. అలా కాదు రే, నీ మోకాలున్న మామిడికాయ బద్ద, మోకాలున్న మామిడికాయ బద్ద.
కోడిగుడ్డు వచ్చి పెట్టకి ఏమవుద్ది?
పెట్టక ఏమవుద్దా? దాని గుడ్డు అవుద్ది.
సరేనా?
చెప్పండి, పెట్టకి ఏమవుద్ది? గుడ్డు అవుద్ది కదా, దాని చేత పిల్ల అవుద్ది.
ఒరే ఇంగ్లీష్లో ఒక 5 ముక్కలు చెప్పరా. అబ్బా
ఏం చెప్పావురా?
భలే చెప్పారా.
ఆరన్ బాగా వినపడిందా?
దాడికి సిద్ధమా అయితే నీకు ఇరసనల్ టాబ్లెట్ వేసుకుంటావా?
అనుకుంటున్నాం. వద్దు బాబాయ్, వద్దు బాబాయ్.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
ఓహో తినేస్తావు అయితే.
తినేస్తానా?
అందుకేనా ముక్కుతా ముక్కుతానే అని వేసేసి ముక్కుతా ముక్కుతా కొట్టేస్తున్నా.
కొట్టేస్తాను
బాబోయ్.
అండ్ ఎవరికైనా చూపించండి రా.
జీర్ణం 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 అంత అయిపోవాలి.
ఇరగదీసావు కదరా.
ఈడు చూడు.
నెక్స్ట్ కాకనుండేది, కాకనుండేది.
బాలేదా ఇది? మంచి పద్ధతి కాదా ఇది?
ఒరే సాయి, నువ్వు ఎప్పుడైనా దయ్యాన్ని చూసావా? ఎప్పుడు?
నేను పని
నిజంగా ఉందా దెయ్యాలు? ఎలా ఉంటది దెయ్యం రూపం?
అదొక నీడలా ఉంటుంది.
నీడనా? నీళ్ళ ఉంటది అంటే నీడు చూసాడంట. ఈ స్టోరీ మీకు కావాలనుకుంటే ఒక ఫుల్ లెంత్ వీడియో చేస్తామండి, చాలా ఇంట్రెస్టింగ్ ఉంటది దెయ్యాల గురించి. మరే ఇప్పుడు చికెన్ ఉంటది కదా, కోడి ఉంటది కదా, కోడి ఉండి చికెన్ ఉంటది కదా, చికెన్ ఉండి కోడి ఉంటది కదా, పక్కన ఇది ఉంటది కదా, అదే
రెట్ట.
పెద్ద జనరేటర్ ఏదో పెట్టేసుకున్నట్టు కొడుకులోని ఇంకా ఆడి చేతనే ఉన్నాడు వేసిందల్లాని.
భాష మాణిక్ భాష.
ఫోన్ చేస్తాను
వీళ్ళు ఎలా మాట్లాడుకుంటుంటారో నేను తినేస్తుంటాను. మీరు ఏమి అసలు బెంగెట్టుకోకండి, అయిపోద్ది. ఎలా అయితే ఉండదు. ఆటగాళ్ళు ఆటగాళ్ళు అయిపోయారు. ఇంకా
ఆటగాళ్ళు ఆటగాళ్ళు అందరు చూసేస్తున్నారు వీడియో. మంచి ఆటగాళ్ళ
ఆటగాళ్ళు ఇద్దరు ఆటగాళ్ళు అయిపోయారు. తినేస్తాను నేను.
ఏదైతే
సావు పోయే ముందు కూడా గొల్లుమని నవ్వేలాగా జోకిస్తున్నావు. You are really a god gifted child.
మా వాడికి పోటీగా ఎవరో అడ్డుంటారండి. మన సబ్స్క్రైబర్స్ కూడా చెప్తున్నానండి, ఎవరైనా వీటి మీద గెలిచే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇద్దరు కామెంట్ చేయండి, రావాలనుకుంటే నేను తీసుకొస్తాను. మాతో పాటు ఇలాగా గేమ్ లో పార్టిసిపేట్ చేద్దరు గాను. అంటే ఇద్దరు ఇద్దరం తిందాం, మీరు గెలుతారు ప్లస్ మేము గెలుతాం, చూద్దాం.
ఇప్పుడు ఉంటుందమ్మ ఒక్కొక్కరికని.
ఈ రసనల్ టాబ్లెట్లేనా? ఇద్దరికి ఇచ్చారా? సరుకు బాత్రూంలో కూర్చుంటాం పోయి కూర్చుంటాం పోయి ఏదో డిబ్బీలో డబ్బులు వేసినట్టు ఎత్తనే ఉన్నాడు.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
ఇంకా ఇప్పుడు అంటాడు శనక్కిగాడు అయితేనండి మొత్తం కంప్లీట్ చేస్తాడండి. ఒక 2 ముక్కలు తప్ప ఆ 2 ముక్కలు కూడా చేతిలో ఉన్నాయి. గెలిచేసాడు శనక్కిగాడు.
మొత్తం గెలిచాడండి. ప్లేట్లో ఏమీ లేవు. వీడి మనిషో మోనో తెలుతలేదండి. సో మోనో తెలుతలేదండి.
మండుతున్నట్టుంది.
ఇద్దరు తినే ఫుడ్, ముగ్గురు తాగే డ్రింకు అమాంతంగా లేపేస్తున్నాడు.
అట్లుంటది మనతోని.
ఏటయ్యాను కానీ తెలదు కానీ గెలుతం గెలిచాడండి. ఈయన్ని ఓడించాలంటే మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా రావాలనుకుంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా మిమ్మల్ని తీసుకుంటాం వీడియోలోకి వీడికి పోటీగా. శనక్కగాడు అయితే నేను ప్లేట్లో 2 దుమ్ముల నుంచి మొత్తం ఖాళీ చేసాడండి. మొత్తం ఖాళీ చేసి గెలిచేసాడు.
మళ్ళీ నేనే గెలిచాను. ఈసారి ఛాలెంజ్ మామూలుగా ఉండదు.
అన్నకే జై, అన్నకే జై.
అన్నయ్యొచ్చినాడు, ఎలుగుల ఎనెల్ తెచ్చినాడు, అన్నయ్యొచ్చినాడు.
అన్నకే జై.
ఈడు ఏడనుకున్నా వీడికి జే జే కొడితే వీడి పనిష్మెంట్ తక్కువ ఉంటుందని వీడి ఫీలింగ్.
ఇద్దరికి ఒక్కడికి అంతకు మించి అంతకు మించి ఉంటాయి ఒక్కొక్కటి.
అలాగైతే పర్లేదులే. ఈ ఛాలెంజ్ లో అయితే అండి పీకల దాకా తిని తాళపగ్గడు నేనైతే ఓడిపోయామండి. చెనక్కాయగాడు అయితే గెలిచేసాడు. మేమైతే ఇప్పుడు అయితే ఛాలెంజ్ చేస్తలేదండి, ఎందుకంటే ఇప్పుడే తిన్నాం కదా, బయటకు వాంతులు గట్రా అయిపోయేలా ఉన్నాయి. అందుకేనండి చెనక్కాయగాడు అయితే ఒక ఐడియా ఇచ్చాడండి. ఆడైతే ఛాలెంజ్ ఇవ్వడంట, మిమ్మల్ని అయితే ఇమ్మంటున్నాడండి. మీరు అయితే కామెంట్ అయితే పెట్టండి పలానా ఛాలెంజ్ చేయమని, మేము ఇద్దరం అయితే చేస్తామండి. అది ఎంత కఠినమైనా పర్లేదండి, మీరైతే ఖచ్చితంగా ఛాలెంజ్ అయితే కామెంట్ చేయండి. ఆ కామెంట్ అనేది ఎంత కఠినంగా ఉంటుందో దాన్నే తీసుకుని అయితే చేస్తామండి. అలాగే మీరు కామెంట్ పెట్టేది మేము ఛాలెంజ్ చేస్తే దాన్ని మీరు బాగా నవ్వుకుంటేలా ఉండాలండి. అటువంటి ఛాలెంజ్ అయితే మాకు ఇవ్వండి. అలాగే ఈ వీడియోని మీరు ఎంతవరకు చూసారంటే మీకు ఈ వీడియో ఎంత కొంత నచ్చి ఉంటుందండి. నచ్చితే ఒక లైక్ కొట్టండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియో వస్తామండి. అంతవరకు బాయ్.